నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ మాసంలో?
మిథున రాశి అంటేనే మనకి ఇక్కడ 2020 గత 21, 22, 23 కూడా ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను. ఎన్నెన్నో బ్యాడ్ ఈవెంట్స్ చూసారు వీరు. 2021, 22 ఆగస్టు నుండి కూడా సుమారుగా కూడా 2025 దాకా, 25 మొన్న వచ్చినటువంటి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం సుమారుగా కూడా ఇప్పటి వరకు కొంత బ్యాడ్ ఈవెంట్సే ఉన్నవి. సో కొందరికి వారికి ఎవరికైతే గురువు వారి జాతకరీత్యా వారి జన్మ, ఇప్పుడు మీరున్నారు, మీ జాతకంలో గురువు మిథునములో ఉన్నట్టయితే గత ఒక 3-4 నెలలలో ఏదో ఒక పని అయిపోయింది వాళ్ళకు, ఏదో ఒక పని కొంచెం కొసమెరుపులాగా ముందుకు ఇలా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో మరొక విషయం ఏమిటి అంటే ఇక్కడ ఉద్యోగానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి మిథున రాశి వారికి. ఉద్యోగానికి సంబంధించిన పెను సంచలనమైనటువంటి, అసలు మీరు పనిచేసే కంపెనీ కూడా ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఓకే, మీరు పనిచేసేటువంటి ఆఫీస్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. సో మీరు పనిచేసేటువంటి మీ బాస్ ఉంటాడా ఎగిరిపోతాడో తెలియదు. జాబ్ కావచ్చును, కంపెనీ కావచ్చును, మీ బాస్ కావచ్చును, అసలు ఏం జరుగుతుంది అనేటువంటిది తెలియని గందరగోళమైనటువంటి సిచ్యువేషన్ ఎదుర్కొనేటువంటి పరిస్థితి. సో వీరికి ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, ఎవరన్నా ఒకవేళ తప్పిదారి చెప్పలేమయ్యో, గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ కనుక అప్లై చేసిన దానికి సంబంధించినటువంటి ఏమైనా వర్కును వీరు ముందుకు తీసుకెళ్ళినా కూడా సో కొంత పర్వాలేదు, వారికి బాగుంది. బై లక్ కొట్టచ్చు, స్టేట్ కానీ సెంట్రల్ కానీ జాబ్. ఏప్రిల్ నెలలో ఏమైనా పడినా కూడా మీరు వారికి అప్లై చేసేటువంటి ప్రయత్నం చేసుకోండి. సో ఇక్కడ ముఖ్యంగా కార్యసిద్ధి, కుటుంబంలో కొంత శుభములు జరిగే పరిస్థితి, కొంత గొప్ప గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు, ఆ యొక్క పరిచయాల ద్వారా మీ యొక్క పనులు అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, సంఘంలో గౌరవ మర్యాదలు, వీటితో పాటుగా ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో చక్కటి అభివృద్ధి కనబడుతుంది. మామూలు అభివృద్ధి కాదు, అద్భుతమైనటువంటి అభివృద్ధి కనబడుతుంది ఈ యొక్క ఏప్రిల్ నెలలో. అదేవిధంగా స్థిరాస్తులలో లాభాలు, ధనానికి సంబంధించినటువంటి లాభాలు, ఈ యొక్క మిథున రాశి వారికి. అదేవిధంగా దుష్టులతో కూడా అకారణమైనటువంటి కలహాలు ఏర్పడబోతున్నాయి, జాగ్రత్త. కార్యవస్తు నష్టము, అదేవిధంగా కొంత దుర్బలత్వము, జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వారితో కానీ స్త్రీలతో కానీ మాట్లాడేటువంటి సందర్భాలలో చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళాలి. కొంత చిన్న పని చేస్తేనే మనకు ఏమవుతుంది అంటే కొంతమేర అలసత్వం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది, శరీరము అలసిపోయేటువంటి పరిస్థితి ఉంది. కొంత అపకీర్తి చివాట్లు పనిచేసే చోట, ఈ అపకీర్తి చివాట్లు వచ్చేసరికి ఉండాలా వద్దా అనేటువంటి ఆలోచన. So food related, food poison కానీ ఫుడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదైనా ఫేస్ చేసే పరిస్థితి ఉంది. కొంత అసౌఖ్యమైనటువంటి పరిమాణాలు, అసౌఖ్యమైనటువంటి వ్యక్తులతో, అసౌఖ్యమైనటువంటి ప్రదేశాలలో గడపాల్సి వచ్చేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త. విపరీతమైనటువంటి ఆలోచన, విపరీతమైనటువంటి సంతాపంలో కొద్దిపాటి ప్రశాంతత ఈ నెలలో మీకు లభించేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క మిథున రాశి వారికి. సో చాలా అంటే చాలా జాగ్రత్త. మిథున రాశి వారికి కొంత ఈగో ఫీలింగు పెరిగేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త. ఎక్కువగా స్వీట్స్ తినకండి, వెయిట్ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. సో కొన్ని కొన్ని పనులు మీరు మనసులో ఇట్లా అనుకోగానే అయిపోయే పరిస్థితి ఉంది. కొన్ని కొన్ని పనులు మాత్రం సంకల్పించుకోవడమే ఆలస్యం. సో మీరు సంకల్పించుకోండి, తప్పకుండా కొన్ని కొన్ని పనులు ముందుకు వెళ్ళబోతున్నాయి, అందులో నో డౌట్. ఇక అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి స్థాన చలనము కూడా ఉంది, పదవీ హీనత ఉంది. దీంతో పాటుగా కొంత మానసిక ఆందోళన, ఏదో ఉద్యోగానికి సంబంధించినటువంటి నష్టములు అయితే మనం వీడియో మొదట్లోనే చెప్పుకున్నాం. ఉద్యోగానికి సంబంధించినటువంటి నష్టములు అయితే ఉన్నాయి. సో పనిచేసే చోట మీ యొక్క కొలీగ్స్తో కానీ మీ బాస్ వద్ద కానీ కొంత అన్యోన్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఇక అదేవిధంగా మనకు బలహీనత, ఎంతో ఏం తిన్నా కూడా కొంత అంటే ఇప్పుడు లైక్ ఇమ్యూనిటీ పవర్ కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త. శత్రు భీతి ఉంది. ఎటు తిరిగి చూసినా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి మాత్రం గోచరిస్తూ ఉంది. ఇది మూడో మారో నాలుగో మారో చెప్పడం. ఎక్కువగా వీరికి జాబ్ మీదనే స్ట్రెస్ పడేటువంటి పరిస్థితి ఉంది ఈ షష్టగ్రహ కూటమి వల్ల. సో అదేవిధంగా కొంత ఉద్యోగ నష్టము మళ్ళీ ఇక్కడ శనైశ్వరుని వల్ల, శుక్రుని వల్ల, గురువు వల్ల, అదేవిధంగా బుధుని వల్ల.
నాలుగు గ్రహాల వల్ల ఉద్యోగానికి సంబంధం అంటే నలుగురు ఇట్లా పొంచి ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఉద్యోగం నాశనం చేద్దామా అని. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కొంత వ్యాపారానికి సంబంధించినటువంటి విషయంలో కూడా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. సో అంటే ఓవర్ థింకింగ్ వల్ల మీకు మీరే అయిపోతుంది అనేటువంటి ఆలోచన వల్ల, ఇందాక నేను చెప్పా గురువు మీకు గురువు వల్ల మీరు ఏదైతే సంకల్పించుకుంటారో అది జరిగిపోతుందని చెప్పిన. అది ఎంత సంకల్పించుకోవాలి అంది. ఇప్పుడు ఇవాళ నేను ఒక 1000 రూపాయలు సంపాదించుకోవాలనుకున్నా, సంతోషం. లక్ష, 10 లక్షలు ఎక్కువ ఇది నేను అనేది అది పాయింట్. సో అట్లా మీరు మీ యొక్క వర్క్ను ప్రజెంటేషన్ చేసే ప్రయత్నం చేయండి భగవంతుని యందు. సో అదేవిధంగా ఇక్కడ ఏవైతే వ్యవహారాలు అనుకుంటున్నారో ఈ పనులు కావాలి ఆ పనులు కావాలని కొంత అవి లేటుగా అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఓవరాల్గా మిథున రాశి వారు ఖచ్చితంగా కూడా ఎక్కువగా గురువుకు సంబంధించినటువంటి పదార్థాలు అంటే అరటి పండ్లు కానీ, ఈ యొక్క దోసకాయలు కానీ, ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి క్లాతులు కానీ పంచి పెడుతూ ఉండాలి. లేదా ఇవి కొనుక్కొని వీరు భుజించడం వల్ల, ఈ యొక్క ఎల్లో రిలేటెడ్ కర్చీఫ్ దగ్గర పెట్టుకొని తుడుచుకోవడం వల్ల గురువు బలం అనేటువంటిది పెరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహంతో కొంత మేర అద్భుతంగా ఉండబోతుంది. కుదిరితే ఈ 2025లో ఒక్కసారైనా కూడా గానగాపూర్ కానీ వెళ్ళి అక్కడ ఒక నిద్ర చేసి వస్తే బాగుంటుంది. లేదా రాఘవేంద్ర స్వామికి సంబంధించినటువంటి మంత్రాలయం వెళ్ళినా కూడా బాగానే ఉంటుంది.
ఏప్రిల్ మాసంలో ఓవరాల్గా మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.